సకల మంత్రముల సంభవమూలము.
శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. దేవాసుర గణాశ్రయాయ నమః. ఈ తొమ్మిది వందల నలభై ఒకటి నామమైన దేవాసుర గణాశ్రయ అనేటువంటిది మరొక దివ్యభావాన్ని చెప్తున్నది. దేవ అసుర గణములకు ఆశ్రయమైనటువంటి వాడు. ఇక్కడ గణము అనే శబ్దం వచ్చింది. దేవ అసుర మాత్రమే ఇంతవరకు వచ్చినది. ఇక్కడి నుంచి గణ శబ్దంతో మూడు నామములు వస్తున్నాయి. గణములు అంటే సమూహము. దేవ గణము, అసుర గణము అని ఉంటాయి. యక్ష రాక్షస దైత్యాదులందరూ కూడా అసుర గణములైతే దేవగణములు వసు, రుద్ర, ఆదిత్య అని చెప్పబడుతూ ఉంటారు. ఇవన్నీ గణములు, సమూహములు అని అర్థం. దేవగణములు, అసుర గణములు ఎవరు గుంపులు వారివి. అయితే ఈ గుంపులో అందరికీ కూడా ఆశ్రయమైన వాడు అతను. కేవలం ఆ గుంపులో పెద్దవాడికి మాత్రమే కాదు, అందరికీ ఆశ్రయమైనటువంటి వాడు కనుక దేవాసుర గణములకు ఆశ్రయమైన వాడు. తొమ్మిది వందల నలభై రెండవ నామం దేవాసుర గణాధ్యక్ష. ఇది నమస్కారంలో దేవాసుర గణాధ్యక్షాయ నమః అని చెప్పబడుతున్నది. దేవ అసుర గణములకు అధ్యక్షుడు. అధ్యక్షుడు అనగా వాళ్ళందరికీ ముఖ్యమైనటువంటి వాడు అని అర్థం. అధ్యక్ష శబ్దానికి నిజానికి అర్థం ఏంటంటే సభల్లో కూడా అధ్యక్షుడని వ్యవహరిస్తూ ఉంటాం. ఇది అధివసించి వీక్షించువాడు అని అర్థం చేసుకోవాలి. అధివసించి అంటే అక్కడే ఉండి అన్నీ పరిశీలించేవాడిని అధ్యక్షుడు అంటారు. ఇతడు ఎటువంటి అధ్యక్షుడు అంటే దేవ అసుర గణములకు అధ్యక్షుడు. చక్కటి మాట ఇది. అనగా దేవతలకి అసురులకి వీళ్ళ గణములన్నిటికీ కూడా అక్కడ ఉండి పరిశీలించువాడు, వారిని చక్కదిద్దువాడు, వాటిని చక్కగా నిర్వహించువాడు. ఇన్ని అర్థములు దీనిలో మనం గ్రహించవలసినవి. అయితే దేవతలకి అసురులకి కూడా రెండు రకాల అధ్యక్షులు ఉన్నారు అని శాస్త్రం చెప్తున్నది. అది దేవగణములకు అధ్యక్షుడు ఇంద్రుడు, ఇక అసుర గణములకు అధ్యక్షుడు విరోచనుడు అన్నారు. విరోచనుడు అన్నప్పుడు విశేషముగా ప్రకాశించువాడు అని అర్థం. ఆ విరోచనుడు అసురులకి అధ్యక్షుడు. ఇతడు బలిచక్రవర్తికి తండ్రి అంటారు, ప్రహ్లాదుడు పుత్రుడు. ఈయన అసురగణములకు అధ్యక్షుడు, దేవగణములకు ఇంద్రుడు అధ్యక్షుడు. ఈ రెండుటి యందు విభూతి ఉంటుంది. అందుకే ఇక్కడ ఇంద్ర రూపంలోనూ విరోచన రూపంలోనూ దేవ అసుర గణములకు అధ్యక్షుడుగా ఉన్న పరమాత్మకు నమస్కారము అని దీని యొక్క భావం. తర్వాత దేవాసుర గణాగ్రణీహి అని చెప్పబడుతున్నది తొమ్మిది వందల నలభై మూడవ నామం. ఈ నామానికి దేవ అసుర గణములకు అగ్రణి, ఇది నమస్కారంలో దేవాసుర గణాగ్రణ్యే నమః అని.
ఇక్కడ అగ్రణి అన్నప్పుడు నాయకుడు, సేనానాయకుడు అని. ఇందాక అధ్యక్షుడు అన్నప్పుడు అక్కడ ఉండి పరిశీలించి చక్కదిద్దువాడని, ఇక్కడ నడుపువాడు, లీడర్. ఇంకా చెప్పాలంటే అగ్రణి, లీడ్స్, వాళ్ళని నడిపిస్తాట ఆయన, ముందుండి నడుపువాడు, అగ్రణి, ముందుండు నడుపువాడు అని. అయితే ఇక్కడ మనం గమనించవలసిన మరొక విశేషం ఏంటంటే దేవాసుర గణాధ్యక్ష, దేవాసుర గణాగ్రణీహి, ఈ రెండు నామముల్ని మనం ఇక్కడ మనవైపు అన్వయించుకోవాలి. ఇంతవరకు చెప్పిన వాటన్నిటిని అన్వయించుకుంటే దేవాహ అన్నప్పుడు పరమేశ్వరుడు, పరమాత్మ అన్నాం. అతను ఎక్కడున్నా అంటే మన హృదయంలో ఉన్నాడు. ఆయన చేస్తున్న పనేంటి? మన ఇంద్రియాల్ని ఆయన నడుపుతూ ఉన్నాడు. అందుకే ఈశ్వర సర్వభూతేషు హృద్దేశ అర్జున తిష్ఠిత బ్రాహ్మయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయ అని. ఒక యంత్రగాడు యంత్రాన్ని ఆడించినట్లుగా శరీరాలను ఆడిస్తున్నట్టు పరమాత్మ. ఈ ఆడబడుతున్న శరీరాల్లో ఏమున్నాయంటే ఇంద్రియాలు ఉన్నాయి. ఇంద్రియాలు అంటే ఇంద్రియ శక్తులు. చెయ్యి అంటే చెయ్యికి ఉన్న శక్తి, కన్ను అంటే కన్నులో ఉండే చూడగలిగే శక్తి. అలా కంటిని చూడగలిగే శక్తి ఒక దేవత. అలా ఒక్కొక్క ఇంద్రియం ఒక్కొక్క దేవత అనుకుంటే దేవగణములంటే ఇంద్రియ గణములు. ఇక వీటితో ప్రాణశక్తి కలిసి ఇంద్రియాలతో మనం సుఖపడుతున్నాం. అలా సుఖపడ్డానికి పనికొచ్చే ప్రాణశక్తులు, ఆ ప్రాణముల ద్వారా సుఖపడేటువంటి స్వభావాలు ఇవి అసురులు అని చెప్పుకోవాలి. కానీ దేవాసురులు కలిసి ఉన్నారు. దేవతలు అంటే ఇంద్రియ శక్తులు. వాటి దుర్వినియోగం చేసుకుని బాధ పెట్టేటటువంటి ఎవరిని, మనల్ని, జీవుణ్ణి బాధ పెట్టేటటువంటి అజ్ఞాన రూప ప్రవృత్తులు అసురులు. ఈ రెండు ఉంటాయి మనలో. అయితే సుఖపడాలనే లాలస ఉండాలి, దానివల్ల సుఖపడతాం. కానీ అది కంట్రోల్లో ఉండాలి. ఎవరి కంట్రోల్లో ఉండాలి? పరమాత్మకుడు ఉన్నాడు. ఆ పరమాత్మ వైపు తిరిగి ఆయన చేత నిగ్రహింపబడుతూ ఉండాలి. కనుక మన ఇంద్రియ శక్తులు కానీ, మనలో ఉన్నటువంటి సుఖపడాలనే బుద్ధి కానీ భగవంతుడి యొక్క నిగ్రహణంలో ఉంటే మనం క్షేమంగా ఉంటాం. అంటే భగవద్బుద్ధితో భగవంతుని యందు దృష్టి నిలిపి మన ఇంద్రియాలను అనుభవిస్తూ ఉన్నప్పుడు బాధ లేదు. పైగా నిజానికి ఈ సుఖపడే శక్తి కానీ ఇంద్రియ శక్తులు కానీ ఎవరి వల్ల నడుస్తున్నాయి ఇది తెలుసుకోవాలి. ప్రాణశక్తి, ఇంద్రియ శక్తి. ఇంకా చెప్పుకోవాలంటే ప్రాణము లేకపోతే ఇంద్రియాల ద్వారా మనం సుఖపడలేం. కనుక ప్రాణముల యందు మనం రమిస్తూనే ఇవన్నీ సుఖపడుతూ ఉంటాం. అదే అసుర ప్రవృత్తి. అయితే ఇవి పాజిటివ్ సైడే తీసుకోవాలి అసుర అనేటువంటిది. కనుక ప్రాణశక్తులు, ఇంద్రియ శక్తులు ఈ రెండిటిని నియంత్రించేవాడు ఎవడు నిజానికి? మన లోపల ఉన్న పరమాత్మయే. కనుక దేవ అసుర గణములకు అధ్యక్షుడై నియంత్రించే నాయకుడు అతడే. నాయకుడిని మర్చిపోతున్నా, నడుస్తున్న సేనల్ని చూస్తున్నాం మనం. అందుకు దేవాసుర గణాగ్రణీహి అని మన అంతరంగంలో ఉన్న ఆ పరమాత్మ ఈ ఇంద్రియముల కంటే, ఈ ప్రాణముల కంటే అతీతుడై నడుపుతున్నాడు గనక దేవాతి దేవుడు.